ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 8 అక్షరాల నామం, 816వ నామం మునిమానస హంసిక. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం మునిమానస హంసికాయైనమః అని చెప్పుకోవాలి. మునుల యొక్క మనస్సులనందు విహరించు ఆడహంస అని దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకుంటే, అసలు ఇలాంటి నామమే ఇంతకు ముందు కూడా వచ్చింది, మనం చెప్పుకున్నాం. అది భక్తమానస హంసిక. ఇక్కడ భక్త అనే పదం పోయి ముని అనే పదం వచ్చింది, అర్థం మాత్రం మారలేదు. అదే అర్థం, అదే విషయం. నిత్యతృప్త అయినటువంటి తల్లే మునుల మనస్సుల్లో కూడా ఉంది. హంసకి ఒక లక్షణం ఉంటుంది, అది విహరిస్తూ ఓలలాడుతూ ఉంటుంది. అట్లా భక్తుల మనస్సులలో విహరిస్తున్న తల్లి భక్తమానస హంసిక అయితే, మునిస్వరూపాలలో విహరిస్తున్నటువంటి తల్లి మునిమానస హంసిక అయింది. హంస ఎక్కడుంటే అందం? మన ఇళ్లలో ఉంటేనో రోడ్డు మీద ఉంటేనో అది అసలు అలా ఉండదు. ఎందుకంటే హంస ఉండాలి అంటే ఆ ప్రదేశం అంతా శుభ్రంగా పరిశుభ్రంగా ఉండాలి, అంతా ఆహ్లాదంగా ఉంటే హంస అక్కడ ఉంటుంది. ఎక్కడైనా సరోవరంలో ఉంటే ఆ హంస యొక్క అందం వేరు. మానస సరోవరంలో, బ్రహ్మ సృష్టించినటువంటి మానస సరోవరంలో అమ్మ కనుక అక్కడ హంస రూపంలో ఉంటే అది ఆ సరోవరం మొత్తానికి ఎలా అందమిస్తుందో, అట్లా అసలు ఎక్కడ మాలిన్యం ఉంటుందో అక్కడ ఆ తల్లి ఉండదు. ఇది మనం పట్టుకోవాలి. మునుల మనస్సుల్లో ఎటువంటి కాలుష్యం ఉండదు కనుక అమ్మ మునుల మనస్సుల్లో ఉన్నటువంటి హంసస్వరూపిణి, ఆవిడ మునిమానస హంసిక. ఇక్కడ అమ్మ గురించి చేసినటువంటి ధ్యానం సాత్విక సాధన, భైరవ రుద్ర సాధన కాదు, క్షుద్ర సాధనలు కావు. సాత్విక సాధన, ధార్మిక జీవనం, తత్వచింతన వల్ల అక్కడ మనసు పరిశుభ్రంగా ఉంటుంది. ఆ పరిశుభ్రంగా ఉన్న మనసులో అమ్మ ఉంటుంది. అది దీనికి సంబంధించినటువంటి అర్థం. మునులంటే మళ్ళీ ఎవరు? మళ్ళీ ఇక్కడ ఒక లెక్క. ఇందాక మనం భక్తులను చెప్పుకున్నాం కదండి ఇంతకుముందు నామంలో, ఇప్పుడు ఇక్కడ మునులు అంటున్నారు. మునులు ఎవరు? మంత్రోపాసకులు మునులు. మంత్రం అంటేనే మననం చేయబడేది. అలా మననం చేయబడుతున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని ముని అన్నారు. భావాత్మకంగా చింతన చేయటం కూడా మునిస్వరూపమే, అది కూడా మననమే. మంత్రాన్ని మనస్సుతో మననం చేసుకుంటూ ఉంటే చిత్తం శుద్ధమై ఆ శుద్ధ చిత్తంలో అమ్మవారి ఒక హంసలా గోచరిస్తూ ఉంటుంది. ఆ తల్లి గురించి మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం. హంసో నామా సదాశివ. హంస అంటే సదాశివ అన్నారు. పరతత్వమైనటువంటి హంస, హంస శబ్దానికి అత్యంత శుద్ధమైనది అని చెప్పి అర్థం.
హంస హంసిక. మళ్ళీ ఇక్కడ కూడా శివ శివాని ఎలాగా, రుద్ర రుద్రాని ఎలాగా, అలాగే హంస స్వరూపంలో కూడా పరమేశ్వరుని సదాశివుణ్ణి హంస అంటే అమ్మని హంసిక అన్నారు. ఇక్కడ కూడా వారిద్దరి మధ్య ఎటువంటి భేదం లేదు. ఇది మనం గట్టిగా పట్టుకుంటే శివుడు వేరు ammavaaru వేరు అనేటువంటి తత్వభావం నుంచి మనం బయటకు వచ్చేస్తాం. అది ఆ రెండు ఒకటే, శివయ్య అయినా ఒకటే, అమ్మ అయినా ఒకటే. ఇంతకుముందు కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నట్టు శ్రీచక్రంలో బిందు కోణంలో కనుక అమ్మ ఉంటే కింద ఉన్న మేరు అంతా కూడా శివయ్య, శివలింగంలో పైన ఉన్నటువంటి లింగస్వరూపం స్వామి అయితే కింద ఉన్నటువంటి పానవట్టం అంతా అమ్మ స్వరూపం. శివా శివాని అభేదం. ఇక్కడ కూడా హంస హంసిక అందరిలోనూ తిరుగుతుంది, కానీ ఎవ్వరికీ పట్టుకోవడం చేత కాదు అమ్మని. మునుల మనస్సుల్లో మాత్రం తనలో ఉన్న అమ్మ వాళ్ళల్లో ఉన్నటువంటి ఆ సుషుమ్న యందు సంచరిస్తున్నటువంటి తల్లిని వారు పట్టుకోగలరు. అక్కడ ఉన్న స్థిరంగా ఉన్న తల్లిని మునిమానస హంసిక అన్నారు. ఓం ఐం హ్రీం శ్రీం మునిమానస హంసికాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.